Hello beautiful people, మన షాప్ కి మన సబ్స్క్రైబర్ వచ్చింది అనమాట. హాయ్, నీ పేరు?
హాయ్. దిల్షిత్.
దిల్షేక్. రామన్ టేస్ట్ చేశారా?
చేశాను, చాలా బాగుంది.
బాగుందా? Thank you, thank you. So నేను ఇప్పుడు మీకు 3 క్వశ్చన్స్ అడుగుతాను. ఒక్కొక్క క్వశ్చన్ కి 500 రూపీస్ ఇస్తాను.
ఓకే, Ready.
Your ready? Me first question వచ్చేసి మేఘాలయ క్యాపిటల్ ఏంటి?
చెప్పండి.
రావట్లేదా? ఇందాక dialogue.
Shillong.
Shillong.
Shillong, okay.
Okay, right answer Shillong. Okay, దగ్గరకు వచ్చారు కాబట్టి you won 500 rupees.
Me second question వచ్చేసి నేను ఒక ఫోటో చూపిస్తాను, Childhood photo చూపిస్తాను.
Okay. Okay.
So ఆ హీరోని ఎవరో గెస్ చేయాలి.
Sreeleela.
Right answer. You won another 500 rupees. So total గా ఇప్పుడు 1000 రూపాయలు అయితే గెలుచుకున్నారు. ఫైనల్ క్వశ్చన్ ఇప్పుడు కరెక్ట్ గా చెప్తే ఇంకో 500 గెలుచుకోవచ్చు. టోటల్ గా 1500. టాటా మోటార్స్ తెలుసు కదా, రతన్ టాటా, ఆయన పూర్తి పేరు ఏంటి తెలుసా తెలీదా?
Google bro, తెలీదు.
మీకు కనుక ఆన్సర్ కరెక్ట్ గా తెలిస్తే కమెంట్ బాక్స్ లో కన్ఫర్మ్ గా తెలియజేయండి. And you can win 500 rupees. నేను మీ middle class signing off. జై హింద్, జై శ్రీరామ్, బాయ్.